అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సింగయ్య కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అంటే పరామర్శ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదంటే కంగారు పడకండి. ఆయన ఇంటికే ఈ సింగయ్య కుటుంబాన్ని పిలిపించుకుని ఆయన పరామర్శించడం జరిగింది. కొంత అమౌంట్ కూడా ఇవ్వటం జరిగింది అని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఈ సింగయ్య భార్య మేరీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత వెంటనే ఈ సింగయ్య చావు మీద అనుమానాలు వచ్చేసినాయి ఆవిడకి. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడుతూ, యాక్చువల్గా సింగయ్య ప్రమాదానికి గురైన తర్వాత నాతో మాట్లాడాడు, నా పేరు చెప్పాడు, నా పిల్లల పేరు చెప్పాడు, ఊరి పేరు చెప్పాడు. సో అంతా బాగానే ఉన్న వ్యక్తి అంబులెన్స్లోకి వెళ్ళగానే ఏమైందో తెలీదు, చనిపోయారు అన్న వార్త మాకు తెలిసింది. అంబులెన్స్లో ఏదో జరిగింది అని చెప్పి సింగయ్య భార్య మేరీ మాట్లాడడం జరిగింది. అలానే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక 50 మంది పోలీసుల్ని పంపించారంట నారా లోకేష్ గారు. ఆ వచ్చిన పోలీసులు చెప్పారంట, ఆ వీడియో ఏదైతే బయటకు వచ్చిందో ఆ వీడియో చూపించారంట. ఆవిడ మీద ఒత్తిడి తీసుకొచ్చారంట. ఒత్తిడి తీసుకురావడం అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా మీరు మాట్లాడండి అని చెప్పి ఒత్తిడి తీసుకొస్తామే కదా. దానికి మేము లొంగలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి మేము అభిమానులం కాబట్టి లొంగలేదు అని ఒక స్టోరీ అల్లిచ్చారు ఆవిడ చేత. యాక్చువల్గా ఈ సింగయ్య చనిపోయిన తర్వాత ఆ వీడియో ఎప్పుడైతే సింగయ్యకి సంబంధించిన వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు కొంతమేర వైసీపీకి డ్యామేజ్ జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కేసులు అయినాయి. ఆ కేసుల్లో మనం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సింగయ్య కేసులో ఏం చేయలేం, ఆయన్ని దోషిగా ప్రూవ్ చేయలేం అని చెప్పి స్పష్టంగా ఒక వీడియోలో మాట్లాడారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ మాట్లాడతారు కదా, మానవత్వం ఉన్న వ్యక్తి, మానవత్వం ఉన్న వ్యక్తిని అని చెప్పి. ఆయన ఒకసారి ఆయనకైనా ప్రశాంతంగా కూర్చుండి మానవత్వంతో ఆయనకి ఆయనే ఆలోచించుకుంటే కనుక ఈ సింగయ్యకి గల కారణం ఎవరు, దోషి ఎవరు అన్నది ఆయనకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఈ సింగయ్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు అంటానికి ఆయన ఏ విధంగా కవర్ చేసుకున్నారు. ముందు అక్కడ ప్రమాదం జరిగింది, కానీ సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత తిరిగి వెనక్కి వస్తుండగా తెలిసింది. అప్పుడు దాకా తెలీదు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నట్టు కవర్ చేసుకున్నారు. అక్కడ దాకా ఓకే, ఏదో వినటానికి కాస్తో కోస్తో బాగుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ చనిపోతే గుండెపోటుతో చనిపోయారని చెప్పి సాక్షి మీడియాతో సహా అన్నట్లో వచ్చేసింది. తీరా అది చూస్తే గొడ్డల పోటు. ఆ తర్వాత దాన్ని రాజకీయంగా వాడేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసుకున్నారు బాబాయ్ విషయంలో. మరి బాబాయ్ విషయంలోనే ఆ విధంగా రాజకీయం చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ కార్యకర్త విషయంలో రాజకీయం చేసుకోరు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు చంద్రబాబు నాయుడు మా బాబాయ్ని చంపేశారు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు లోకేష్ వంతు వచ్చింది. ఈ కార్యకర్త విషయంలో లోకేష్ వంతు వచ్చింది. నిజంగా సింగయ్య చావు మీద సింగయ్య భార్యకి అనుమానం ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారో, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అండగా ఉన్నారో, అంబటి రాంబాబు గారు, విడదల రజనీ గారు వీళ్ళందరూ వెళ్ళారు, వీళ్ళంతా అండగా ఉన్నారు కదా. 14-15 రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఏంటి?
ముందు నుంచి మాట్లాడొచ్చు కదా. వాళ్ళందరినీ పెట్టుకుంటే అంబటి రాంబాబు గారు, విడదల రజనీ గారు వీళ్ళందరినీ పెట్టుకుంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు కదా. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే సింగయ్య భార్య జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాతనే ఈ విధంగా మాట్లాడింది, ఈ విధంగా అనుమానం వ్యక్తం చేసింది. ఇప్పటి వరకు ఎటువంటి అనుమానం లేనటువంటి వ్యక్తి సడన్ గా బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ ఒక 50 మందిని పంపాడు, నా భర్త మామూలుగా ఉన్నాడు, అంబులెన్స్ లోకి వెళ్ళిన తర్వాత ఏదో జరిగింది అని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తుంది.